శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం, తీర్థాల గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా. ఇక్కడ శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానంలో గంగా పార్వతి సమేత కళ్యాణం జరుగుతుంది ప్రతి మహాశివరాత్రి నాడు. ఇటు పుణ్యస్థలమునకు విశేష ప్రత్యేకతలు ఉన్నాయి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాదిగా తరలివచ్చిన భక్తులకు ముందుగా మా గ్రామం తరపున, మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఎటు ఎటువంటి ఆటంకం కలగకుండా సౌకర్యాలకు డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వం తరపున కానీ, పోలీసు వారి తరపున కానీ అన్ని చర్యలు చేపట్టాం. అలాగే దేవాలయం విస్తరణకు, దేవాలయం డెవలప్ చేయుటకు మంత్రి గారికి మంత్రి గారి దృష్టి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి దృష్టి తీసుకుపోతే వారు మాస్టర్ ప్లాన్ తయారు చేసి నాకు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అలాగే మాస్టర్ ప్లాన్ తయారు చేసే కార్యక్రమంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం ఎండోమెంట్తో పాటు ప్రభుత్వం, ఎండోమెంట్ కమిటీ అందరూ కూడా, చైర్మన్తో పాటు అందరూ కూడా సౌకర్యాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకో చూసుకుంటున్నాము. అలాగే ఈ దేవాలయానికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి శివాలయంలో పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ గంగా పార్వతి సమేత కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ స్వామివారి ప్రత్యేకత. కావున భక్తులు విశిష్ట ఆలోచనలతో, మంచి దృక్పథంతో ఎప్పుడు ఇక్కడ మహాశివరాత్రి నాడు ఐదు నుంచి పది లక్షల మంది భక్తులు ఇక్కడికి విచ్చేయటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఆ భక్తులకు సరిపోని సౌకర్యాలకు మేము శ్రీనివాసరెడ్డి గారి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయినా వారు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ తీర్థాల గ్రామం తరపున, మా ఎండోమెంట్ కమిటీ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.